Nagnath గారు మిథున రాశి గురించి గుండెలు పిండేసేలా చెప్పారు. ఎలా తీసుకుంటారనేది వారికి వదిలేస్తే, karkataka rashi గురించి తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ నాకుంది. నా ఫ్రెండ్ సర్కిల్లో లేదు సార్, ఫ్రెండ్ సర్కిల్లో అండ్ వచ్చేసి ఫ్యామిలీ సర్కిల్స్లో కూడా karkataka rashi వాళ్ళు ఉన్నారు.
గర్ల్ ఫ్రెండ్ ఉందా
సో చాలా విషయాలలో వాళ్ళు హైపో సెన్సిటివ్గా అండ్ వచ్చేసి కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో సూర్యగ్రహణం రోజున వీరు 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 ఏం చేయాలి, లైక్ వీళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
వివేక్? యాక్చువల్లీ నేను జ్యోతిష శాస్త్రంలో ఉన్న అంశాలని బాగా పరిశోధన చేస్తే చాలా విషయాలు ఇప్పుడు ఇప్పుడు ప్రపంచానికి చాలా విషయాలు వాళ్ళు వాళ్ళని మార్చుకోవచ్చు, వాళ్ళని తెలుసుకోవచ్చు అనేటువంటి కోణంలో ఇప్పుడు చాలామంది జ్యోతిష్యుల్ని సంప్రదించినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు భవిష్యత్తును అడగడం కన్నా ఎక్కువగా దిశానిర్దేశం గురించి ఎక్కువ అడుగుతున్నారు. అంటే ఫ్యూచర్ అంటే ఏంటి, మనం ఏదైతే మార్చుకోలేమో ఏం జరుగుతుందో దాన్ని తెలుసుకోవడం.
అవును అవును
బట్ ప్లానింగ్ ఏంటి, మనం ఏం మార్చుకోవచ్చు, ఏమి తెలుసుకోవచ్చు అన్నది కూడా మనం ఒక ప్లాన్ ఉన్నట్టు. ప్లాన్ ఉంటే అర్థం ఏంటంటే మనకి ఇంకా చాయిస్ ఉన్నట్టు.
అవును.
సో karkataka rashi గురించి అడిగారు కాబట్టి చెప్తున్నాను. karkataka rashi అంటే ఫస్ట్ మనము జ్యోతిష శాస్త్రంలో రవి యొక్క స్థానం ఏంటి అన్నది చూడాలి. రవికి సిగ్నిఫికెంట్గా ఆల్రెడీ చెప్పా కదా, రవి జీవాన్ని ఇస్తాడు, ఒక రూపాన్ని ఇస్తాడు. మనకు ముఖ కవళికలు అంటే ఓవరాల్ ఒక పర్సనాలిటీ, ఒక ఫిజికల్ స్ట్రక్చర్ అన్నది కూడా రవిగ్రహం యొక్క అనుగ్రహమే.
ఓకే.
సో ఈ రవి యొక్క స్థానాన్ని జ్యోతిష శాస్త్రం ఎలా చెప్తారంటే, ఒక మనిషి జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి గౌరవాన్ని, అంటే సోషల్ ఐడెంటిటీని, సోషల్ రెస్పాన్సిబిలిటీని, సోషల్లీ హానర్డ్, సోషల్లీ అప్లాజ్, ఇవన్నీ కూడా ఏంటి ప్రతి మనిషి చిన్నప్పటి నుంచి కోరుకునేటువంటి డ్రీమ్స్, అవునా కదా?
అవును.
I want to be identified with the world, I want to be identified by my family members, my community, my religion, but everywhere I want to be identified as a classic person.
అవును.
So ఇదంతా ఏంటి, ఒక ప్రైడ్ అన్నది మన లైఫ్లో మనం ఒక యాడ్ చేసుకునే ట్యాగ్ లాగా మనకి తెలియకుండానే మనం పెరుగుతాం.
అవును.
ఒక నంది అవార్డు తీసుకోండి, ఒక ఆస్కార్ తీసుకోండి, ఒక బూకర్ ప్రైజ్ తీసుకోండి, or anything else you add. So దాంట్లో ఏముంటుంది, ఒక ప్రైడ్ అచీవ్మెంట్ ఉంటుంది.
అవును.
So pride is what actually Ravi portfolio. The portfolio of the Ravi is explained in astrology as a pride, అంటే ఒక గర్వము. గర్వం అంటే అహంకారం అని కాదు. మీరు ఏదన్నా ఒకటి మీ ఎబిలిటీతోని మీ ఇంటెలిజెన్స్ సాధించేదాన్ని జ్యోతిష శాస్త్రంలో రవి యొక్క స్థానాన్ని బట్టి చూస్తారు.
ఓకే. ఓకే.
సో ఇక్కడ మనం karkataka rashi గురించి మాట్లాడితే how it applies to them. Ravi స్థానం యొక్క ప్రభావం ఏంటంటే, ముఖ్యంగా karkataka rashi వాళ్ళకి వాళ్ళు చిన్నప్పుడు అంటే చాలా చిన్న వయసులోనే ఒకవేళ వాళ్ళకి బాల్యం సరిగా లేదు, తల్లిదండ్రుల ప్రేమ దక్కలేదు, లేదా ఆర్థిక వనరులు సరిగా లేవు, సింగిల్ పేరెంటింగ్, ఇట్లాంటి సమస్యలన్నింటిలో ఇప్పుడున్న సమాజంలో మనం చూస్తే యంగ్స్టర్స్ చాలామంది అలాంటి ఎన్విరాన్మెంట్లోనే పెరుగుతున్నారు.
అవును.
చాలా కాబట్టి చాలా చిన్న వయసులో నుంచి వాళ్ళకి మానసిక పరిపక్వత పెరిగే పిల్లలు ఉన్నారు, మానసికంగా కృంగిపోయే వాళ్ళు ఉన్నారు, ఒంటరితనం ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు, అర్లీ హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
వాటికి కనపడనటువంటి కారణం ఏంటంటే మీ early childhood upbringing and environment.
Okay.
ఎందుకు చెప్తున్నానంటే karkataka rashi వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, మీ బాల్యం సరిగా లేదు అంటే మీ భావోద్వేగాల మీద మీకు నియంత్రణ ఉండదు. మీరు ఇందాక అన్నారు కదా, ఎందుకు వీళ్ళు ఎప్పుడు ఎమోషనల్గా ఉంటారు, సెన్సిటివ్గా ఉంటారు, ఒక కన్సిస్టెంట్గా ఉండరు.
అవును.
ఎందుకంటే కన్సిస్టెంట్గా ఉండకపోవడము ఎమోషనల్, మీకు ఎమో మీరు ఎమోషనల్ నేచర్, karkataka rashi వాళ్ళది ఎమోషనల్ నేచర్, ఎందుకంటే చంద్రుడు అధిపతి కాబట్టి.
అవును.
కానీ ఎమోషనల్ ఉన్నంత మాత్రాన మీరు ప్రతిసారి ఎమోషనల్గా ఏం డెసిషన్ తీసుకోరు. ఇప్పుడు ఒకడు రోడ్డు మీద ఎవడన్నా నడుచుకుంటూ వెళ్తాడు, వాడు మిమ్మల్ని డబ్బులు అడుగుతాడు, మీరు ఫస్ట్ ఏం చూస్తారు? వాడిని, వాడు అవయవాలు, వాడు వాడు శరీరం అంతా బాగానే ఎందుకు డబ్బులు ఇవ్వాలనుకుంటారు.
అవును.
సో karkataka rashi వాళ్ళు ఎమోషనల్గా ఏం డబ్బులు ఇయ్యరు, అవి చూస్తారు. ఒకవేళ అయ్యో పాపం వాడు కాళ్ళు సరిగా లేవు, చేతులు సరిగా లేవు, వాడు గుడ్డివాడు, లేకపోతే ఎవరన్నా ఒక అంటే విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ అనుకుంటే తప్పకుండా ఇస్తారు. అది అన్ని రాశుల వాళ్ళు ఇస్తారు.
ఓకే. ఓకే.
సో ఇక్కడ karkataka rashi వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ని ఎన్విరాన్మెంట్ ప్రొవొకేషన్, ఇది karkataka rashi వాళ్ళు పట్టుకోవాలి పాయింట్. మీరు ఎమోషనల్గా సెన్సిటివ్గా ఉండడం వల్ల మీ చుట్టుపక్కల వాళ్ళు దాన్ని డ్రైవ్ చేస్తారు. మీ జీవితంలో అది ఎప్పటికీ రియలైజ్ రియలైజ్ అయ్యేటప్పటికి ముప్పై ఐదు నలభై ఏళ్ళు వస్తాయి. చూడండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చే వరకు వ్యక్తుల్ని అంచనా వేయడం రాదు. అవతల వాడు ఏంటి, వాడు ఎందుకు వచ్చాడు, వాడు తార్కికంగా వాడిని అర్థం చేసుకోవడం రాదు. సో karkataka rashi వాళ్ళకి అతి సున్నితత్వం వల్ల, ఒకవేళ బాల్యం సరిగా లేకపోవడం వల్ల జీవితంలో భావోద్వేగాల మీద నియంత్రణ ఉండదు. అందుకే ఎమోషనల్లీ అన్స్టేబుల్ పర్సనాలిటీ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
ఈ భావోద్వేగాల మీద నియంత్రణ లేనటువంటి లక్షణాలు మీకు karkataka rashi వాళ్ళు ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే వీళ్ళు కోరుకునేది ఏంటి ప్రపంచం నుంచి? ఒక చిన్న పొగడ్త, ఒక చిన్న అప్లాజ్, ఐడెంటిటీ. ఈ చిన్నదే చాలా. వీళ్ళు జీవితం అంతా త్యాగం చేసి ఒక చిన్న అప్రిసియేషన్ కోసం ఎదురు చూస్తారంటే వాళ్ళు దేనికి వాళ్ళు వీక్ ఉన్నారు, దేన్ని కోరుకుంటున్నారంటే చాలా వెరీ చాలా అంటే చిన్న పిల్లలు కోరుకునేటువంటి కోరికలాగా ఉంటాయి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి? దీంట్లో ఒక సన్ రోల్ ఏంటి అసలు మన లైఫ్లో karkataka rashi వాళ్ళకి అంటే, I have so much of love for my body. మనం మిథున రాశి వాళ్ళ గురించి ఏమనుకున్నాము, వాళ్ళు చాలా సూపర్ఫిషియల్గా కొంచెం అలంకరణ ప్రాయంగా ఎక్కువగా ఉంటారు.
అవును.
సో వాళ్ళకి ఎంత బుద్ధి, జ్ఞానం, ఆలోచన ఉన్నప్పటికి కూడా వాళ్ళకి పెద్ద పెద్ద గోల్స్ లేకపోవడం వల్ల అలా ఉంటారు అనుకున్నాం.
అవును.
అదే karkataka rashi వాళ్ళని చూడండి, వాళ్ళకు ఉన్నటువంటి ఒక డివైన్ లక్షణం, అంటే ఒక దైవాంశ సంభూతుడు అని చెప్పడానికి కూడా నేను ఎప్పుడు హెసిటేట్ కాను karkataka rashi వాళ్ళు.
ఓకే. ఓకే.
ఎందుకు అంటే ఎప్పుడు ఎదుటి వాళ్ళ కోణంలోనే ఆలోచించేటువంటి వీక్నెస్ వాళ్ళకి తెలియకుండా ఉంటుంది.
ఎదుటి వాళ్ళ కోణంలో ఆలోచించేవాడు ఎవరుంటారు? భగవంతుడు కాకపోవచ్చు, కానీ దైవస్వరూపుడు లేదా బా మనం ఏమంటాం దైవాంశ సంభూతుడు అని కూడా అంటాం. సో అన్ని గొప్ప లక్షణాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎందుకు చిన్న చిన్న అప్రిసియేషన్ కోరుకుంటారు, చిన్న చిన్న విషయాల్లో మనస్పర్ధలు తెచ్చుకుంటారు, చిన్న చిన్న కారణాల వల్ల మిస్అండర్స్టాండ్ చేసుకుని రిలేషన్స్ దెబ్బతింటారు, భాగస్వామితో విడిపోతారు. ప్రేమికులుగా ఉన్నప్పుడు ముఖ్యంగా స్కూలింగ్ ఏజ్ నుంచి కూడా వాళ్ళకి లవ్ అఫేర్స్ ఉంటాయి.
అవును.
కారణం ఏంటి? Because of hyper sensitivity. So ఈ హైపర్ సెన్సిటివిటీ అన్నది karkataka రాశి వాళ్ళు గ్రహణాలప్పుడు గమనించాల్సింది ఏంటంటే, ముఖ్యంగా ఎవరైతే బాల్యంలో బాగా దెబ్బతిన్నారో, బాల్యం సరిగా లేదు, చాలా బ్రూటల్గా తల్లిదండ్రులు కొట్టి పెంచారు, అవమానించారు చుట్టాలు బంధువులు స్కూల్లో కానీ, ఇలాంటి వాళ్ళు నిజంగా ఎవరైనా బాల్యం సరిగా లేని వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఈ సూర్యగ్రహణ కాలంలో, అంటే it is on twenty eighth, not on twenty first, twenty eighth September, twenty first September and twenty second September, అంటే twenty first, twenty eighth, twenty third, రెండు ఈ మూడు రోజులు, ఈ మూడు రోజుల్లో వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళ ఎమోషన్స్ ఎలా ఉన్నాయో గమనించుకోండి. మీ ఎమోషన్స్ వల్ల మీరు ఏదైనా ఒక నిర్ణయం, అంటే ఆ రోజు అంతకు ముందు రోజు జరిగింది, అంతకు వారం రోజుల ముందు జరిగింది, ఏదైనా ఒక నిర్ణయాన్ని మీరు స్థిరంగా అప్పటి వరకు స్థిరంగా ఉంచుకున్నటువంటి రిలేషన్స్ ఏమన్నా అప్పుడు సడన్గా మీరు విడిపోవాల్సినటువంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, క్షణికావేశంలో కానీ ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటుంటే మీరు గమనించండి ఏంటంటే, మిమ్మల్ని ప్రేరేపించింది, మీరు మనస్పర్ధలు వచ్చింది, మీరు బాధపడడానికి కారణము అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ కాదు. ఏంటి? వాళ్ళకి చైల్డ్హుడ్ నుంచి ఉన్నటువంటిది ఏంటి? బాల్యం నుంచి ఎస్టాబ్లిష్ అయినటువంటి బాధ కావచ్చు, అసంతృప్తి కావచ్చు, లేదా ఒంటరితనం కూడా కావచ్చు. ఇది గమనించాల్సింది ఏంటంటే karkataka రాశి వాళ్ళు మీరు భావోద్వేగాలు భావోద్వేగాలు అన్నారు కదా, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నది మీకు వేర్ల నుంచి చెప్తున్నాను.
ఓకే.
మీ ప్రతి నిర్ణయంలో, ప్రతి భావోద్వేగంలో మీకు చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి అసంతృప్తి కావచ్చు, నెగ్లెక్ట్ ఫీల్ అవ్వడం, మిమ్మల్ని పట్టించుకోకపోవడం, గుర్తింపు లేకపోవడం, ఈ యొక్క అసంతృప్తి నుంచి వచ్చేటువంటి ఆలోచనలు, భావోద్వేగాలు అన్నీ కూడా మిమ్మల్ని ప్రభావితం చేసేది చాలా పెద్ద పెద్ద డెసిషన్స్లో.
ఓకే.
Life partner, business partner and your siblings, ఈ మూడు అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ కోసం వీళ్ళు ప్రాణం ఇస్తారు, కుటుంబం కోసం ప్రాణం ఇస్తారు, సర్వస్వం త్యాగం చేస్తారు, స్నేహితులు వాళ్ళు వీళ్ళంతా. ఒక karkataka రాశి వాళ్ళు ఒకళ్ళ జీవితంలో ఉన్నారంటే వాడి అదృష్టం కూడా మారిపోద్ది. గుర్తుపెట్టుకోండి సార్, డివైన్ క్వాలిటీ అని ఎందుకు చెప్పాను? మీరు ఒక రాక్షసుడితో ఉన్నా కానీ మీకు ఉన్నటువంటి దైవ దైవపరమైన లక్షణాల వల్ల వాడిలో రాక్షసత్వం తగ్గిపోద్ది. అర్థమైంది? కానీ వీళ్ళు కోరుకునేది అంటే చిన్నపిల్లలాగా ఒక రాక్షసుడు కూడా వీళ్ళని అభినందించాలి, ఒక రాక్షసుడు కూడా వీళ్ళని పొగడాలంటే ఎట్లుంటుంది?
అవును.
వీళ్ళ ముందు నుంచోడానికి పరికరాని వాడు మిమ్మల్ని పొగిడినంత పొగడకపోతే ఎంత?
అవును.
సో ఈ యొక్క ఐడెంటిటీ వల్ల ఒకటి ఇంపార్టెన్స్ అండ్ ఐడెంటిటీ వల్ల, ఇది మీరు మిస్ అవ్వడం వల్ల తీసుకునే నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు, ఆవేశపూరిత నిర్ణయాలు, ఇది నిజంగా చాలా కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం వాళ్ళకి. అయినప్పటికీ నేను కాషన్ చేస్తున్నాను ఏంటంటే, మీరు తీసుకునే నిర్ణయాల వెనక ఎక్కడి నుంచి వస్తుంది ఆ రూట్ కాజ్? చైల్డ్హుడ్ నుంచి వస్తుంది, బాల్యం నుంచి ఉన్న అసంతృప్తి.
బాల్యం.
ఒకవేళ బాల్యం నుంచి వచ్చే అసంతృప్తి కనుక మీ జీవితాన్ని ఆ మూడు రోజులు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు సెప్టెంబర్ కాలంలో ఒకవేళ మీరు ప్రభావితం అవుతున్నారంటే ఒక్కసారి రీకన్స్ట్రక్ట్ చేసుకోండి. మ్యాప్ మొత్తం ప్లాన్ రీకన్స్ట్రక్షన్ అంటారు కదా, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆవేశం, సందర్భ సహితంగా ఉందా, అన్నదమ్ములు అక్కచెల్లెలు గొడవలు, ఆస్తులు, భాగస్వామితో ఉన్నటువంటి సమస్యలు, లేకపోతే బిజినెస్లో ఉన్న పార్ట్నర్స్, అది అప్పటిదప్పుడు తాత్కాలికంగా వచ్చిందా, నేను తీసుకున్న నిర్ణయం అనుకున్న ఆవేశం ఈ చాలా ఇంత లోతుగా ఉందా, ఇది మీరు కనుక ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటే కర్కాటక రాశిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని చంపడానికి వచ్చినప్పుడు కూడా ఒక లాజికల్ పాయింట్తోని ఒక్క నిమిషంలో మీరు కన్విన్స్ చేస్తే వాళ్ళు డ్రాప్ అవుతారు. అంటే వాళ్ళ బ్రెయిన్ అంత క్విక్ అడాప్టబిలిటీ అండ్ ఎంపథైజ్ క్యారీ చేస్తుంది.
సార్ ఏ అవును. అవును.
కాబట్టి వాళ్ళ నిర్ణయాల్లో మెరుగుదల, మార్పు అనేది చాలా ఈజీ. నేను చెప్తున్నా,
సార్ కర్కాటక రాశి వాళ్ళల్లో హైపర్ సెన్సిటివిటీ అన్నారు కదా, హైపర్ సెన్సిటివిటీ సెన్సిటివిటీ వల్ల రిలేషన్షిప్ పైన ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా?
యా, మీరు కర్కాటక రాశి వాళ్ళకి రెండే సమస్యలు ఉంటాయి విన్నారా? వాళ్ళు నోబెల్ ప్రైజ్ ఉన్నా కానీ వాళ్ళకి రెండే సమస్యలు ఉంటాయి. ఒకటి తల్లిదండ్రులు, ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడు కూడా గతంలో ఉంటారు సార్, గుర్తుపెట్టుకోండి. They always live in the past.
Okay. Okay.
Eighty percent మీకు గతంలోనే ఉంటారు వాళ్ళు. మీరు ఎప్పుడు అడిగినా కానీ వాళ్ళ గతం గురించే చెప్తారు. మీరు వాళ్ళని కొంచెం ఎనర్జైజ్ చేయాలంటే వాళ్ళ గతం గురించి అడగండి మీ ఫ్రెండ్స్ని కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ని, ఎక్కడ ఎనర్జీ వస్తుంది. అదే మీరు వర్తమానం గురించి అడిగితే ఓకే అన్నట్టుంటారు, భవిష్యత్తు గురించి అడిగితే కూడా అంత ఎనర్జెటిక్ ఉండరు. కానీ when you talk about the experience, so కాబట్టి హైపర్ సెన్సిటివ్నెస్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళు గతంలో ఏం చేశారు, గతంలో ఎలాంటి కార్యాచరణ జరిగింది, ఎటువంటి ఎటువంటి భావోద్వేగాలను షేర్ చేసుకున్నారు, వీళ్ళు ఒక వస్తువుతో ఉన్న, ఒక జంతువుతో ఉన్న, ఒక మనిషితో ఉంటే ఎలాంటి అటాచ్మెంట్ ఉంటుందో ఈక్వల్గా ఉంటుంది, నమ్ముతారా? They have equal attachment with objects, they have equal attachment with the animals, they have equal attachment with the human beings. There is no difference in case in case if they happens to spend some time with these three. కొంతకాలం వీళ్ళు అందుకే చూడండి వీళ్ళు చాలా సెంటిమెంటల్ ఉంటారు. తొందరగా వాళ్ళు వాడిన కార్లు అమ్మేయరు, బైక్స్ అమ్మరు. అంటే అర్థం ఏంటి, ఎక్కువగా పాస్ట్లో ఉండేవాళ్ళు. సో కాబట్టి ముఖ్యంగా ఈ సూర్యగ్రహణ కాలంలో ఈ మూడు రోజుల్లో ఏవైతే చెప్పానో ఈ మూడు రోజుల్లో you just cross check. మీరు నిజంగా అలాంటిది ఏమన్నా ఒక త్వరితగతి ఇంత తొందరపడి ఒక నిర్ణయం తీసుకుంటున్నారంటే ఖచ్చితంగా పునరాలోచించుకోండి. ఏంటంటే మన బాల్యం ఎట్లా గడిచింది, ఈ భావోద్వేగాల పరంగా మీరు ఎలా ఉన్నారు, ఈ నిర్ణయం ఏమన్నా మిమ్మల్ని డిస్సాటిస్ఫాక్షన్కి తీసుకెళ్ళి ఒక సెల్ఫ్ పిటీలోకి వెళ్ళిపోయి మీ మీద మీరే సానుభూతి తీసుకున్న స్టేజ్లో మీరు నిర్ణయం తీసుకుంటున్నారా, ప్లీజ్ డ్రాప్ డౌన్. దీనికి సొల్యూషన్ కూడా ఏంటంటే మీతో మీరు టైం స్పెండ్ చేయండి. మీకు బెస్ట్ పీపుల్ ఉంటారు చూడండి, మీకు మిమ్మల్ని మీ వెల్ఫేర్ కోరుకునే వాళ్ళతో మీరు షేర్ చేయండి. ఒకటికి నాలుగు సార్లు షేర్ చేయండి. కానీ ఆ మూడు రోజుల్లో ఆవేశంతో కానీ తొందరపాటుతో కానీ మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.